శుభం భూయాత్. కేతు గ్రహం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ కేతు మూలానే ఎవరికి ఎంతెంత శక్తిని ప్రసాదించాలో ఆ కేతు ఇస్తుంటాడు ప్రతి గ్రహానికి, మోక్షకారకుడు కాబట్టి. కేతు గరిష్టాన్ని గణపతి అంటాం. గణపతి తత్వం ఎక్కడ ఉంటే మూలాధారంలో ఉంటుందంటాం. మూలాధారం అంటే వెనక భాగం ఇక్కడ, అంటే మనకు కనిపించదు, అక్కడ గణపతి తత్వం ఉంటుంది. ఈ విశ్వమంతా గణపతి తత్వంతోనే ఉంది అని చెప్తాం. విశ్వంలో ఉన్న ప్రకృతిలో ప్రతి ఒక్కటి గణపతిలో ఉన్నాయని చెప్తాం. కారణం ఏంటంటే ఆ గణపతి భాగాన్ని మనం చూస్తే పైన కింద రూపం చూసినా విశ్వంలో ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఆయనలో కనబడుతుంది. అంచేత ప్రకృతిలో ఉన్న దొరికే ప్రతి వస్తువుతో ఆయన పూజ కూడా చేస్తుంటాం. మన శరీరమే గణపతి తత్వం అని చెప్తాం. అటువంటి గణపతి మంత్రాన్ని ఎప్పుడైతే సాధన చేస్తుంటామో, మనకందరూ ఋషులు, యోగులు, మునులు అనుకోండి, సిద్ధపురుషులు అనుకోండి, పీఠాధిపతులు అనుకోండి, అందరూ ముందు గణపతి మంత్రాన్ని చేయండి ఏ పని చేయరు వాళ్ళు. కారణం ఏంటంటే మూలాధారంలో ఉన్న ఈ గణపతి తత్వాన్ని, అందుకోసం మూలాధారే జ్యోతి ప్రకాశ, మూలాధార అంటే మూలాధారంలో ఉన్న జ్యోతి ప్రకాశం ఏదైతే ఉందో దాన్ని బయట తీయడానికి మనం ప్రయత్నం చేయాలంటారు. ఆ తీయాలి అంటే ఏంటంటే కేతు ప్రతిష్టానం గణపతి మంత్రాన్ని సాధన చేయాలంటారు. అంటే అన్నిటి మోక్షం ఏంటంటే మన జాతకంలోని కేతు ఎక్కడ ఉన్నాడు, ఎటువంటి మోక్షం ఇస్తాడు అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుందన్నమాట. కేతు ఉన్నదాన్ని బట్టి, ఉండే ప్రదేశాన్ని బట్టి ఆ మోక్షం ఏ విధంగా ఇస్తాడు. మోక్షం అంటే ఏంటంటే సమస్యలను బయటికి ఏ విధంగా పరిష్కారం చేస్తాడు. మన జీవన విధానంలో కేతు యొక్క పాత్ర అనేది చాలా అద్భుతమైన పాత్రగా చెప్తామన్నమాట. ఈ నవగ్రహాలలో కేతు పర్ఫెక్షన్ కానీ లేకపోతే మాత్రం డెఫినెట్గా ఆ మనిషి జీవితం అంతా డౌన్ఫాల్ అయిపోతుందని చెప్తాం. అంటే ప్రతి గ్రహానికి ఒక అద్భుతమైన స్థితి ఉంది. అయితే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలనుకున్న వాడికి కేతు అన్నవాడు చాలా అద్భుతంగా ఒక మార్గాన్ని చూపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే కేతువు లేనిది మన శరీరంలో ఒక తత్వమే లేదంటాం. అటువంటి కేతు మన లగ్నం నుండి ఎక్కడున్నాడు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు చాలా అవసరం. ఎందుకు తెలుసుకోవాలంటే అది తెలుసుకుని దాన్ని బట్టి ఒక మార్గం గుండా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే ఎటువంటి కష్టం లేకుండా సులువుగా సునాయాసంగా మనం అనుకున్న మార్గాన్ని రీచ్ అవడానికి అవకాశం. మోక్షం అంటే ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ చదువుకున్న కుర్రవాడు అది పాస్ అయితే చాలు మోక్షం. టెన్త్ క్లాస్ బాగా చదువుతున్నవాడు వాడు ఎగ్జామ్ పాస్ అయితే అదొక మోక్షం. ఇంటర్మీడియట్ వాడు డిగ్రీ ఇంజనీరింగ్ వస్తే మోక్షము, డిగ్రీ అయిన వాడికి ఉద్యోగం వస్తే మోక్షం, ఉద్యోగం వచ్చిన వాడు పెళ్లి జరిగితే ఒక మహామోక్షంగా భావిస్తాడు. పెళ్ళైన సంతానం కలగకపోతే సంతానం కలిగితే మహామోక్షంగా భావిస్తాడు. ఇలా మోక్షానికి ఒక అర్థం అంటూ లేదు. అంటే మనం ఫిలింగ్ the blanks లాగా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ ఆధ్యాత్మికంగా ఒక మోక్షము అంటే శరీరం ఉంటుండగానే ఈ ఆత్మ నుండి పరమాత్మను దర్శనం చేయడం చేసే ప్రయత్నమే మోక్ష సాధన. అంటే శరీరాన్ని కూడా మనం చేసేది మోక్షం. అటువంటి ఈ మోక్షం అనే పదానికి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే కేతు అనే గ్రహం. సరే, కేతు గ్రహాన్ని ఏ విధంగా ఆరాధించాలి, వాడి తత్వం ఏంటి, ఇవన్నీ వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.